హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ పద్మినిని. సో ఉగాది రోజు పోలేలు, భక్షాలు, బొబ్బట్లు ఎలా రెడీ చేసుకోవాలి, అసలు ఏమీ చేయడం రాని వాళ్ళకు కూడా ఎలాగ సింపుల్గా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో ఈ బొబ్బట్లను రెడీ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో కొంతమంది పోలేలు అంటారు, కొంతమంది బొబ్బట్లు అంటారు. సో మేమైతే మా దగ్గర పోలేలు అంటాము. సో నాకు పర్ఫెక్ట్గా అయితే రాదండి, కానీ కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో అది కూడా మీకు నాలాగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో సింపుల్గా ఇలా చేసుకుంటారని ఈ వీడియో తీసి చెప్తున్నాను అనమాట. సో ముందుగా ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి. అందులో ఎలాంటి రాళ్ళు లేకుండా, డస్ట్ లేకుండా క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో అది ఆ పప్పుని మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. సో ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. సో ముందుగానైతే పప్పును రెండు మూడు సార్లు వాటర్ పోసి క్లీన్ చేసేసుకొని వాటర్ వడగట్టుకోవాలి. ఇదేంటంటే ఓన్లీ శనగపప్పే వాడాలండి, దీనికి వేరే ఏ పప్పు అవసరం లేదు. ఓన్లీ శనగపప్పుతోనైతేనే చేస్తారు ఈ బొబ్బట్లు కానీ పోలేలు కానీ. సో అందుకని ఓన్లీ శనగపప్పే వాడాలి. ఇలా ఒక శనగపప్పుకి గ్లాసుడు శనగపప్పుకి మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను నేను. ఓన్లీ ఇదేంటంటే పప్పు మరీ పప్పు మెత్తగా ఉడకకుండా సో ఇట్లా పలుకుల్లాగా ఉండేటట్టే చూడాలి. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది అనమాట మనకి. సో ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. సో మరీ ఎక్కువగా ఉంచితే పిండిలాగా అయిపోతుంది. సో మనకేంటంటే వక్కలుగానే పప్పు వక్కల్లాగానే ఉండాలన్నమాట. సో ముందుగానైతే స్టవ్ ఆన్ చేసుకొని పప్పు కుక్కర్ని ఉడికించుకోవడానికి పెట్టేసేద్దాము స్టవ్ పైన. సో ఇదేంటంటే నేను ఒక టూ విజిల్స్ చూసాను. సో టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఒక్కొక్కసారి ఏంటంటే త్రీ విజిల్స్ అయినా సరిపోతుంది. సో నేను ఒక టూ విజిల్స్కే తీసాను. సో దీన్ని ఏంటంటే ఇందులో ఉన్న వాటర్ అంతా మనము వడగట్టుకోవాలన్నమాట. సో పప్పు పప్పు వేరుగా చేసుకోవాలి, అందులో ఉన్న వాటర్ కూడా వేరు చేసుకోవాలి. ఈ వాటర్ను కూడా మనము రసంలాగా చేసుకోవచ్చండి, కట్టు చారు అంటారు. సో చారు దాన్ని కూడా పోపేసుకుంటే అది కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. సో ఈ పప్పు ఏంటంటే మరీ మెత్తగా కాకుండా పలుకులాగా ఉండేలాగా ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. సో దీన్ని ఏంటంటే నేను ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం ఆర ఆరనిచ్చాను అనమాట. ఏంటంటే వాటర్ ఎక్కువగా ఉంటే అది కొంచెం పొడి పొడిగా ఉంటేనే మంచిగా అవుతుందన్నమాట. సో దీన్ని అందరికీ ఒకసారి మిక్సీలో వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. సో అదేంటంటే కొంచెం పేస్ట్ లాగా అవుతుంది. సో మరి మరి వక్కలుగా ఉండనివ్వద్దండి. పేస్ట్గా ఉంటేనేమో మనకి అది పోల్ బొబ్బట్లు అనేవి విరిగిపోకుండా వస్తాయి. సో నాకైతే కొంచెం పప్పులుగా ఉంటేనే టేస్ట్ నాకు బాగుంటుంది. సో నేను అందుకంటే కొంచెం పప్పులుగానే ఉంచుకుంటున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే బెల్లం తీసుకోవాలి. సో నేను ఒక హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. సో ఇంకో కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో ఈ బెల్లాన్ని అంతటిని నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. సో అలాగే గడ్డల్లాగా వేసేసినాం అనుకోండి, సో అది కరగడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని ముందుగానే చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే అది వేడికి కరగడం తొందరగా అవుతుందన్నమాట. సో ఈలోపు నేను అది బెల్లం కరిగేలోపు నేను ఏం చేశానంటే ఇలాచీ తీసుకున్నాను. సో ఇలాచీ నేను ఒక హాఫ్ కేజీ పప్పు కాబట్టి ఒక ఏడెనిమిది ఇలాచీల పౌడర్ తీసుకున్నాను అనమాట. ఈ పౌడర్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు కడాయిలో బెల్లం వేసేసుకొని సో బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. సో కలపకుండా అలాగే ఉంచితే అది ఏంటంటే అడుగు కట్టుకున్నట్టుగా ఉంటుంది. సో కలుపుతూ ఉండాలి మనము, ఎప్పటికప్పుడు కలుపుతూ ఉంటుంటే అది తొందరగా అవుతుంది. లేదు అంటే ఒక స్పూన్ ఒక రెండు స్పూన్ల వాటర్ పోసుకున్నా కూడా తొందరగా కరిగిపోతుందండి. సో ఇలా కరిగిన బెల్లం దాంట్లో మనము చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, సో ఆ పేస్ట్ని అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. సో కలుపుతుంటే ఇదంతా గట్టి పడుతుంది అనమాట. బెల్లము పప్పు రెండు ఈక్వల్గా కరిగిపోయి సో ఇదంతా ఇందులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా ఉడికిపోతుంది అనమాట. ఉడికి ఉడికిపోయి కొంచెం గట్టిగా పడుతుంది. సో కొంచెం గట్టిగా పడిన తర్వాత మనం చేసుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకోవాలి. సో మీకు ఇందులోనే కొబ్బరి తురుము కూడా కొంతమంది యాడ్ చేసుకుంటారండి. సో కొబ్బరిని ఏంటంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ బాగా తురిమేసుకొని పౌడర్ అయినా చేసుకొని యాడ్ చేసుకుంటారు. సో నేనైతే ఇందులో ఏమి చేయట్లేదండి. సో ఇప్పుడు ఏంటంటే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే అది పోలే పిండి, బొబ్బట్ల పిండి అని ఉంటుందన్నమాట, పూరి పిండి అని, పోలల పిండి అని కూడా ఉంటుంది. సో రెండు మూడు రకాలు ఉంటుంది. సో నేనైతే మా ఇంట్లో గోధుమ పిండి ఎక్కువగానే ఉందండి, ఫైవ్ కేజీస్ బ్యాగ్ ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఇందులో ఒక హాఫ్ కేజీ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది మాత్రం నేను గోధుమ పిండితోనే చేశానండి. మీరు పోలల పిండితో చేస్తే ఇంకా బాగా వస్తుందన్నమాట. సో ఈ పిండిని అంతటికి జల్లించుకొని ఇందులో నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను టేస్టింగ్ కోసం అని చెప్పేసి. అలాగే వాటర్తో కాకుండా నేను పాలతో పిండినంతా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే వాటర్తో కన్నా పాలతో చేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకని నేను పాలతో చేసుకున్నాను. సో పిల్లలకు కూడా మంచిది కదా. సో అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ నెయ్యి నెయ్యి కానీ ఆయిల్ కానీ పోసుకుంటూ మంచిగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇలా సాగినా పర్వాలేదు, ఇది గోధుమ పిండి కాబట్టి ఎక్కువగా సాగట్లేదు. పోలేల పిండి కానీ పూరి పిండి అయితే ఇంకా బాగా వస్తుందండి. సో అది ఇంకా కలర్ వైట్గా ఉంటుంది. సో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే కొంచెం ఎక్కువనే వేసుకొని కలుపుకోవాలండి, ఎందుకంటే మెత్తగా ఉండడం కోసం అని చెప్పేసి. సో ఇలా ఒక ముద్దనైతే తీసుకొని నేనేంటంటే ప్లేట్ మీద చేస్తున్నానండి. నాకు పీట ఉంది కానీ కింద కూర్చోలేక నేను సో స్టవ్ పక్కనే చేసుకుంటాను. ఇలా ప్లేట్ ఉల్టా వేసేసుకొని సో మనం చక్కగా ఆయిల్ అంతా రాసేసుకొని సో ఈ గోధుమ పిండి ముద్దలో మనము పూర్ణం లడ్డులాగా చేసుకొని అందులో మిడిల్లో పెట్టేసుకొని ఇంకంతా కొద్ది పిండినంతా పూర్ణం చుట్టూ మనం ఇలాగా మొత్తం కవర్ అయ్యేలాగా లడ్డులాగా చేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే మనం పైన కోళ్ళ కోళ్ళతో లాటిస్తూ ఉంటే కింద పగిలిపోతుంది. సో అలా కాకుండా కింద పైన అంతా సమానంగా ఉండేలాగా నెమ్మదిగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు, ఆయిల్తో ఆయిల్తోనే చేయాలని ఏం లేదండి, పిండితో చేస్తే కూడా బాగానే వస్తుంది. సో నేనేంటంటే కొన్ని పిండితో చేస్తాను, కొన్ని ఆయిల్తో చేస్తాను, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇలాగా చేసేసుకోవడం, చపాతీలాగా లాటించేసుకోవడమే అన్నమాట. సో ఇప్పుడు మనం ప్యాన్ మీద వేసుకోవాలి. సో నెయ్యి కానీ ఆయిల్ కానీ మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకొని సో ఉల్టా పల్టా వేసి మంచిగా చేసేసుకోవడమే అన్నమాట. చూసారు కదండి, ఇలా రాని వాళ్ళకి కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇది. సో పెద్ద ప్రాసెస్ అని భయపడాల్సిన అవసరం లేదండి. సో ఈ ఉగాదికి మంచిగా ఇలా పోలేలు బొబ్బట్లు ఇలాగే ఉంటాయి, ఇలాగే చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. సో అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ఉగాది పూజకి నేనైతే ఈ బొబ్బట్లు పోలేలు ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేశానండి. Thank you so much అండి నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు. అలాగే అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.